Hundred TV news కి స్వాగతం. ఈ రోజు వరంగల్ నగరంలోని హరిత కాకతీయ హోటల్ ప్రాంగణం యోగా భక్తులతో సందడి చేసింది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రముఖ యోగా గురువు రవీంద్రాచార్య ఆధ్వర్యంలో ఓ ప్రత్యేక యోగా శిబిరం ఘనంగా నిర్వహించబడింది. ఉదయం ఉదయపు సూర్యోదయాన్ని స్వాగతించుకుంటూ రెండు రెండు వందల యోగా సాధకులతో కలిసి రవీంద్రాచారి సూర్య నమస్కారాలను శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ, మన శరీరాన్ని మాత్రమే కాదు, మన మనస్సును, మన ఆత్మను కూడా ఆరోగ్యంగా ఉంచడమే యోగా లక్ష్యం. ఇది అందరికీ అందుబాటులో ఉండాలన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా యోగా ప్రాముఖ్యత, దాని శాస్త్రీయతపై చిన్న చర్చ కార్యక్రమం కూడా నిర్వహించారు. ముఖ్యంగా యువత, మహిళలు, ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం. మాజీ శాసనసభ సభ్యుడు మార్తినేని ధర్మారావు మాట్లాడుతూ, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం ఎంతో గర్వంగా చెప్పుకునే యోగా ఇవాళ వరంగల్లో ఈ కార్యక్రమాలు జరుపుకోవడం గొప్ప విశేషమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టూరిజం ఆఫీసర్ శివాజీ, రాజారెడ్డి, రాజా రవీందర్ రెడ్డి, కోరుట్ల రమేష్, సంతోష్, యోగా సాధకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యోగా అందరిది. ఇది యోగా శరీరంలో ఒక అంతర్భాగం. ఇది యావత్ ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది సామెతకే సరిపోతుంది అనేటువంటి ఒక నానుడి నుంచి ఈరోజు వాస్తవ రూపంలో ఈరోజు యావత్ ప్రపంచాన్నిగా కూడా ఈ యొక్క ధర్మాన్ని నిలబెట్టేటువంటి ఒక గొప్ప పురుషులు, మహనీయులు, యోగకు సాధనకు అని నూట అరవై ఏడు దేశాలు ప్రతిపాదిస్తే దానికి సపోర్ట్ చేసే ఒక ఒకే
పాటించినట్టయితే ఈ కార్పొరేట్ హాస్పిటల్లో బిల్లులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత ఈరోజు యోగా మీద ఒక పెద్ద ఎత్తున ఒక అవేర్నెస్ ఏర్పడ్డది కాబట్టి దీన్ని ముందు తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు హరిత హోటల్లో వరంగల్లో హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క యోగా శిబిరము నిజంగా యోగా యొక్క గొప్పతనాన్ని మరింతగా అందరికీ తెలియజేసే విధంగా ఉంది. చాలా సంతోషంగా అందరం పాల్గొన్నాం. తప్పకుండా దీన్ని ముందు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ధన్యవాదాలు.
ప్ర- ప్రజలకు, పర్యాటకులకి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మానవ మనుగడ సాధించాలంటే, ఒకప్పుడు ఆది మానవుడు నూట యాభై సంవత్సరాలు బతికేవారు. సో ఇప్పుడేమో మన లైఫ్ అంతా అరవై సంవత్సరాలకే పడిపోయింది. ఎందుకంటే మన మెయింటెనెన్స్, మనం తినే ఆహారం, మనం మన రోజు చేసే మన విధానం దానివల్ల. అందుకే యోగా కనుక చేస్తే మరి మన మానవ మనుగడ ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటది. ప్రతి ఒక్కరూ యోగా సాధన చేస్తే ఉదయం పూట మన ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కాపాడితే మన లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ పెరుగుతది. సో ఆ విధంగా మనిషి మనుగడ ఎదగడం కోసం ఉపయోగపడే ఈ అతి పురాతన సనాతన ధర్మం నుంచి వచ్చిన యోగా అను ప్రాక్టీస్ చేయడం ఎంతైనా అవసరం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదైతే మనకు పనికొస్తుందో దాన్ని.
అనుకోండి, ఈ వయసులో చేస్తే ఖతం అయిపోయింది ఆమె పని, బాలకాయల పడి పిచ్చి పిచ్చి చేస్తది అంటారు. యోగా క్లాస్కి వస్తేనే అన్ని చేసే అర్హత.
ధ్యాన ముద్రలో ఉంటాడు. ఒక్క శివుణ్ణి చూస్తే చాలు మనకు యోగా అంతా అర్థమైపోతది. ఎన్నో రకరకాల ఆసనాలు వేసి ఏ మెయిన్ గా ఏంటంటే ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి, వెయిట్ లాస్ కావడానికి యోగా కాదు. యోగా అనేది మానసికమైన ప్రశాంతత పొందడానికి. యోగా వలన ఇప్పుడు మనం శివుణ్ణి చూస్తే చాలు, కనీసం ఏ రకమైన ఆసనం ఏం అవసరం లేదు. మనం తదేకంగా ప్రశాంతంగా రెండు నిమిషాలు శివుని ఎదుట నిల్చొని చూసినామంటే ఆటోమేటిక్ గా మన లోపల ఉన్న మానసిక ఒత్తిడి మొత్తం పోతుంది. మనం ఏ దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమి చేయని అవసరం లేదు. రెండు నిమిషాలు ప్రశాంతంగా యోగా శివుణ్ణి చూడడం వల్ల నేర్చుకుంటాం కదా. అలానే అక్కడి నుంచి మొదలైంది అనమాట మన యోగా అనేది. మన హిందూ ధర్మంలో, మన భారతీయ సంస్కృతిలో, మన నర నరాల్లో ఉంటుంది యోగా అనేది. ఒక్కసారి దాన్ని తట్టి లేపినామంటే అది ఇంకా ఆగదనమాట. అది స్టార్ట్ అయిందంటే కథం అందరూ. అయితే అయితే మొదటి మన మొదటి గురువు ఎవరంటే మన అమ్మ. మన అమ్మ ఎప్పుడైతే మనకు మాటలు నేర్పుతుందో, భోజనం తినిపిస్తుందో, నడక నేర్పుతుందో, విద్య నేర్పుతుందో, అట్లనే యోగా కూడా నేర్పించాలి. యోగా వలన మన ముందు తరాలు ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా అంటే స్ట్రెస్ ఎక్కువైతుంది మెయిన్ గా పిల్లలు.
ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి, పదకొండవ అంతర్జాతీయ లాగా మనం కనీసం ఒక నలభై నిమిషాలు గంట సేపు ఇది మన జీవిత జీవన విధానంలో భోజనము, నిద్ర ఎంత అవసరమో, అలాగే పట్టణ ప్రజలకి ఈ ప్లేస్లే కాకుండా ఇంకెక్కడైనా సరే మీకు దగ్గరలో మంచి సెంటర్ ఉంటే నేను మీకు వచ్చి ఉచితంగా యోగా క్లాసులు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.